ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
జనగామ పరిసర ప్రాంతాల్లో అర్ధరాత్రి క్రైమ్ పార్టీ పోలీసులమంటూ వాహనదారుల వద్ద డబ్బులు వసూలు చేస్తున్న ఇద్దరు యువకులను జనగామ పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. అరెస్టు చేసిన ఇద్దరు నిందితులను ఏసీపీ పార్థసారథి ఈరోజు మీడియా ముందు ప్రవేశపెట్టి మాట్లాడుతూ, నిన్న అర్ధరాత్రి జనగామ హైదరాబాద్ జాతీయ రహదారిలోని యశ్వంతపూర్ గ్రామం వద్ద హైవేపై ఓ డీజే సెట్ను తరలిస్తున్న ఆటో ఆగిన క్రమంలో జనగామ మండలం యశ్వంతపూర్ గ్రామానికి చెందిన ఇద్దరు యువకులు ఆటో డ్రైవర్ వద్దకు వెళ్లి మేము క్రైమ్ పోలీసులమంటూ బెదిరించి కొంత మొత్తంలో నగదు డబ్బులు వసూలు చేశారని, ఫోన్పేలో ఉన్న డబ్బులు మొత్తం తమకు ట్రాన్స్ఫర్ చేయాలని బెదిరించడంతో ఆటో డ్రైవర్ ఫోన్పే ద్వారా కొంత డబ్బును నిందితులకు ట్రాన్స్ఫర్ చేశాడని తెలిపారు. నిందితులు వెళ్లిపోయిన తర్వాత ఆటో డ్రైవర్కు అనుమానం వచ్చి పోలీసులకు సమాచారం ఇవ్వగా రంగంలోకి దిగిన పోలీసులు ఫోన్పే ఆధారంగా నిందితులను పట్టుకున్నామని, నిందితుల వద్ద నుండి ఒక ద్విచక్ర వాహనం, రెండు మొబైల్ ఫోన్లు, కొంతమేర నగదును స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ దామోదర్ రెడ్డి, ఎస్ఐ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
దేవరపల్లి మండలం గొల్లపల్లి గ్రామానికి చెందిన నితిన్ అనే వ్యక్తి వాళ్ళ ఫ్రెండ్ నిడిగొండలో ఫ్రెండ్ ఫంక్షన్ కుంటే వెళ్ళి లేట్ అవర్స్లో నైట్ 11:45, 12 మధ్యన వస్తూ ఉంటే యశ్వంతపూర్ దగ్గర బండి ఆపుకొని వాళ్ళిద్దరు కూడా మూత్ర విసర్జన చేస్తున్నారు. ఈలోపు యశ్వంతపూర్ గ్రామానికి చెందిన కాముని వినయ్ మరియు యామంకి మధు వీళ్ళిద్దరు కూడా మధ్యరాత్రి మన జనగాం నుంచి పోయి అక్కడ బండి ఆపిన దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరిని కూడా, ఏంద్రా మీరు ఇక్కడ ఉన్నారు, మేము క్రైమ్ పార్టీ పోలీసులము, ఇక్కడ ఏం చేస్తున్నారా మీరు, నడవండి అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర జేబులో ఉన్న 500 రూపాయలు తీసుకున్నారు. ప్లస్ మా దగ్గర లేవు, అది పెట్రోల్ కూడా లేదన్న అని వాళ్ళు బతిలాడితే 800 రూపాయలు ఫోన్ పేలో కొట్టించుకున్నారు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి అదే రాత్రి కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ మీద కేసు నమోదు చేసి వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య యశ్వంతపూర్ ఏరియాలో ఈ క్రైమ్ పార్టీ పోలీసులు అని చెప్పి పబ్లిక్ బెదిరిస్తున్నారు అని చెప్పి ఉద్దేశం మీద వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర 500 రూపాయల నగదు, మొబైల్ ఫోను, రెండు మొబైల్ ఫోను, మోటార్ సైకిళ్ళు స్వాధీనపరచుకున్నారు. ఇట్లా ఎవరైనా కూడా క్రైమ్ పార్టీ పోలీసులు అని చెప్పి అమాయకులను బెదిరించి ఇట్లా డబ్బులు వసూలు చేస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియదు. ఇది మొత్తం విచారణ చేసి అవసరమైతే వీళ్ళ మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తాం.